అనకాపల్లి అనకాపల్లి పట్టణం పూలబాగు రోడ్డులో శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంకు చెందిన భూములపై అధికారిక పార్టీకి చెందిన ఎమ్మెల్యే బంధువులు శనివారం ఉదయం ఎండోమెంట్ అధికారులు పెట్టిన హెచ్చరిక బోర్డులను జేసీబీలతో తొలగించారు.
ఈ విషయం తెలుసుకున్న ఎండోమెంట్ అధికారులు విశాఖ నుంచి ఘటనా స్థలానికి చేరుకొని ఆక్రమణదారులను అడ్డుకున్నారు. అధికారులు రావడంతో ఆక్రమణదారులు అక్కడి నుంచి మెల్లగా జారుకున్నారు. అదే సమయంలో అక్కడికి చేరుకున్న సిపిఎం జిల్లా కార్యదర్శి కె లోకనాథం మరియు సిపిఎం నాయకులు జేసీబీని అడ్డుకున్నారు. ఆపై దేవస్థానం భూములను ప్రభుత్వం పరిరక్షించాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి లోకనాథం మాట్లాడుతూ అనకాపల్లి స్థానిక పూలాబాగ్ రోడ్డులో సర్వే నెంబర్ అరవై ఆరులో శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానానికి చెందిన ఇరవై తొమ్మిది ఎకరాల డెబ్బై ఒక్క సెంట్ల భూమిపై హైకోర్టు స్టే ఉత్తర్వులు ఉన్నప్పటికీ అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులు దౌర్జన్యానికి పాల్పడడం దుర్మార్గపు చర్య అన్నారు. అధికారంలో లేనప్పుడు భద్రంగా ఉన్న భూములు అధికారంలోకి రాగానే భూములపై వారి కన్ను పడిందన్నారు. అధికారంలో ఉన్నాము కదా అని ఇష్టారాజ్యంగా వ్యవహరించడం ప్రజాస్వామ్యంలో మంచిది కాదన్నారు. దేవస్థానం భూములను సంరక్షించవలసిన బాధ్యత స్థానిక ప్రజాప్రతినిధులపై ఉందన్నారు.
ఆ, రోజు ఆ రోజు చేస్తాం కూడా.
అయిపోయింది అసెంబ్లీ, మరి ఇంకేంటి?
ఆ బోర్డ్స్ ఉన్నాయి కదా.
అంబికాబాగ్ పేరుతో ఎండోమెంట్ ల్యాండ్, ఈ ల్యాండ్కి సంబంధించి గత కొన్నాళ్ళ నుండి పెద్ద ఎత్తున ఎండోమెంట్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఇది మా భూములని చెప్పింది. హైకోర్టు కూడా స్పష్టంగా చెప్పింది, ఇది ప్రభుత్వ భూములు, ఎండోమెంట్ భూములు. ఇది ఇక్కడే కాదు, విశాఖపట్నంలో సెంట్ ఆంతోని పక్కనే పూల్బాగ్ అనే పేరుతో అక్కడ ఉంది, అంబికా బాగ్ పేరుతో అక్కడ ఉంది, అక్కడ స్థలం ఉంది, ఇక్కడ ఒక స్థలం ఉంది. ఎప్పుడైనా ఎండోమెంట్ ల్యాండ్కి సంబంధించి సుప్రీంకోర్టులో కానీ లేదు హైకోర్టులో కానీ స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి. ఎవరైతే దేవుడు సంరక్షణ కోసం ఇచ్చారో ఆ వారసుల యొక్క అభిప్రాయాలు తీసుకోకుండా ఏ రకమైన డెవలప్మెంట్ చేయకూడదని. రెండో అంశం ఏంటంటే ఎండోమెంట్ భూముల్లోకి వెళ్తే చాలా శిక్ష అర్హమైనదని ఈరోజు మనం చూస్తున్నాం. సింహాచలం భూ భూస్థానం సంబంధించిన దాంట్లో కొన్ని వేల ఎకరాలు ఆక్రమించున్నారని పంచగ్రామాల భూ సంస్థ ప్రభుత్వం కూడా ఈరోజు పరిష్కారం చేయలేని స్థితి ఈరోజు వచ్చేసింది. ఎందుకోసం? ఆ రోజు రాజుగారు దేవుడి కోసం ఇచ్చిన భూమి, ఆ భూమి ఈరోజు వచ్చేసరికి చాలా దానికి సంబంధించిన దేవస్థానం వల్ల వాళ్ళు కూడా వెళ్ళారు, అది ఒక రకమైన కేసుగా నడుస్తూ ఉంది. ఇప్పుడు ఇది వచ్చేసరికి ఇది ఎండోమెంట్ ల్యాండ్ అనేది హైకోర్టులోనే స్పష్టంగా చెప్పింది. కొంతమంది ఇక్కడ ఉన్నవాళ్ళు దీన్ని లిటిగేషన్ పెట్టి వెళ్ళి కోర్టు నుండి స్టే తీసుకొచ్చారు. స్టే ఏమని చెప్పింది? యథాస్థితిగా ఉండమని. అంటే ఈ ఎండోమెంట్ ల్యాండ్కి సంబంధించిన భూములు మీరు తీసుకోండి అని కానీ, ఇది డెవలప్మెంట్ చేయడానికి కానీ ఏమీ లేదు. స్టేటస్కు ఎవరికైనా ఏదైనా ఇస్తారు. దానికి సంబంధించిన దాంట్లో ఇప్పుడు ఏం చేయాలి? అధికారంలో అంతకుముందు లేనప్పుడు ఇది సంరక్షణగా ఉంది. అధికారం మారిన తర్వాత ఈ భూముల మీద కన్నుపట్టడం అనేది పచ్చి దుర్మార్గమైంది. ఇలాంటి భూములు ప్రభుత్వ అభివృద్ధికి సంబంధించిన దాంట్లో ఏదైనా ఉపయోగించారంటే అర్థం ఉంటుంది కాబట్టి అర్థం ఉంటుంది తప్ప వ్యక్తులకు సంబంధించి అధికారంలో వచ్చాం కాబట్టి తను వచ్చినట్టు వ్యవహారం చేస్తామంటే సాధ్యమైన కాదు. సిపిఎం పార్టీ గత ఇరవై ఏళ్ళ క్రితం మేము పెద్ద ఎత్తున దీని మీద పోరాటం నిర్వహించాం. ఆ సందర్భంగా ఇక్కడ ఇల్లు ఇళ్ల స్థలాలు ఇమ్మని చెప్తే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఇది ఎండోమెంట్ భూమి ఇవ్వడానికి సాధ్యం కాదని మనందరూ తెలుసు. అనకాపల్లిలో భూములు లేవని చెప్పి మెడికల్ కాలేజీ కూడా మనం చాలా దూరం వెళ్ళింది. ఆ రోజు ఇది ఇది భూమి ఇచ్చి ఉండాల్సింది, ఆ రకంగా అభివృద్ధి చేసి ఉండాల్సింది, ప్రజలకు ఉపయోగపడేది. ఇది వ్యక్తులకు ఉపయోగపడే వల్ల ఏం ప్రయోజనం ఉంటుంది? కాబట్టి దేవుడి భూములు సంరక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. నిన్నటి వరకు ఊరుకున్నారు, ఎందుకంటే అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి ఇష్యూ అవుతుంది కాబట్టి ఊరుకున్నారు. ఎప్పుడైతే అసెంబ్లీ ఊరుకుందో వెంటనే వాళ్ళ పరపతులంతా ఉపయోగపెట్టి ఈ భూములు మావే అనే దగ్గరికి వచ్చేస్తున్నారు. వీళ్ళు ఏమని చెప్తున్నారు? మేము అంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు విశాఖపట్నం భూములు ఒక సిట్ వేశారు, వైఎస్ఆర్ పార్టీ కూడా ఒక సిట్ వేశారు, రెండు సిట్లు వేశారు. దాదాపు లక్ష ఇరవై మూడు వేల ఎకరాల భూములు ఆక్రమించుకున్నారు అనేది కూడా స్పష్టంగా చెప్పారు. ఎవరు ఆక్రమించుకున్నారు? ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో, ఎవరైతే డబ్బు ఉందో వాళ్ళు ఆక్రమించుకున్నారు. పేదలు ఎవరు ఆక్రమించుకోవట్లేదు, రైతులు ఎవరు ఆక్రమించుకోవట్లేదు. ఈ రోజు వచ్చేసరికి దేవుడి భూములు కూడా ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది పచ్చి దుర్మార్గం. దేవుడికి అన్యాయం చేసే వాళ్ళు ఈ సమాజంలో ఎవరు కూడా ముందుకెళ్ళేదానికి అవకాశం లేదు. కాబట్టి ఇప్పటికైనా ఎవరైతే ఇక్కడ ఉన్న ఎంపీ గారు ఉన్నారో, ఎమ్మెల్యే గారు ఉన్నారో చొరవ తీసుకుని దీన్ని సంరక్షించాలని కోరుతా ఉన్నాం సిపిఎం పార్టీగా. ఎందుకంటే ఇది ప్రభుత్వ భూములు కాబట్టి, ప్రభుత్వ ప్రజలందరూ మిమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి.